జై సత్తమ్మ తల్లి.
జై సత్యమ్మ తల్లి.
ఇక్కడికి విచ్చేసినటువంటి నా మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు ఇంతటి మహత్వమైన కార్యక్రమం జరుగుతుందంటే ఆ మీడియానే ముఖ్యము. నేను కానీ ఈ అమ్మవారి గుడి కానీ ఇంత డెవలప్మెంట్ కావడానికి మీడియా మిత్రుల సహకారంతో ఎంతో ముందుకు పోతా ఉంది. ఎల్ల కాలము నేను ఉన్నంత వరకు మీడియా సోదరులు నాతో అందరూ బాగుండాలని, నేను ఏ టైంలో పిలిచినా పలుకుతా, వాళ్ళు నాతో అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటూ వాళ్ళకు ఏమిచ్చినా నేను రుణం తీర్చుకోలేను. అందరికీ పేరు పేరున నమస్కారాలు.
మా అధ్యక్షుడు పులి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ సత్యమ్మ తల్లి కోట దినదినాభివృద్ధి చెందుతూ ఉండడం దీనికి ముఖ్యమైన కారణము మా పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే ఈ గండబోయినపల్లిలో వెలిసిన సత్యమ్మ తల్లి కోటను ఇంత ప్రచారాన్ని కల్పించిన అందరికీ మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు మీ పేరుతోనే ఈ దసరా ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నాము. మా ఆలయ కమిటీ సభ్యులందరి సహకారంతో ప్రతిరోజు ఒక నూతన ఉత్సాహం, నూతన ఒరవడితో ఈ అమ్మవారి దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఎప్పుడో ముందు బయట పోయి కలికిరో పీలేరో మదనపల్లిలో పోయి దసరా ఉత్సవాలు గుళ్ళకి పోయేవాళ్ళము. ఇప్పుడు మా గ్రామంలోనే ఈ దసరా ఉత్సవాలు ఇది జరగడం రెండవసారి. లాస్ట్ ఇయర్ ఘనంగా జరుపుకున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా దసరా ఉత్సవాలు కొనసాగుతున్నాయి. మీ అందరి సహకారంతోనే, మా గండబోయినపల్లి గ్రామ ప్రజల సహకారంతోనే ఇది మేము ముందడుగు వేసి మంచిగా ఈ కార్యక్రమాన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా అధిగమించి మేమందరము కలిసి కట్టుగా ఈ దసరా ఉత్సవాలను జరుపుకుంటున్నాము. మీ అందరి పాత్ర ఎప్పటికీ మేము మరువలేము. మీరు దీన్ని దిగ్విజయంగా మీడియా ముందు తీసుకువెళ్ళగలిగారు. ప్రతిరోజు మా ఊరి సత్యమ్మ తల్లి గుడి దసరా ఉత్సవాల్లో భాగంగా ఫోటోలు కానీ, న్యూస్ కానీ, టీవీలో వార్తలు కానీ ప్రతిరోజు రావడం జరుగుతున్నది. దీనికి అంతటికీ ముఖ్యమైన కారణం మీరే. మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
జై సత్తమ్మ తల్లి.
జై సత్యమ్మ తల్లి.